అందరికీ నమస్కారం. నా పేరు అనీసుర్ రెహమాన్. బిఎంపీ పార్టీ వైపున పార్లమెంట్ బరిలో ఉన్నాను, mahabubnagar జిల్లా. నా సొంత ఊరు కోడంగల్ గ్రామం. అంటే ఇప్పుడు సీఎం కాన్స్టిట్యున్సీ వైపు నుండి రావడం జరిగింది ఈ రంగంలో. ఎందుకు? సామాజిక న్యాయం కొరకే నేను పోరాడతాం. నా ఎంపీని, సిట్టింగ్ ఎంపీ, నా కోడంగల్ నాది. ఒక్కసారి పోయిన గడిచిన 5 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా నా ఎంపీ ముఖం చూడలేను. నా సొంత ఊరికి కూడా ఆయన ఎప్పుడు రాలేదు. ఎంపీ అంటే ఎట్లుండాలి, అందరికీ అందుబాటులో ఉండాలి. నాది ఒక్కటే, నేను సొంత లాభం కొరకు రాలేదు. సేవా భావనతో ఈ రంగంలో పొలిటికల్గా ఈ పొలిటికల్ రంగంలో దిగడం జరిగినది. ఇంకా ఈ విషయం ఏంటంటే ఇప్పటికే చాలా లేట్ అయినాము, ఆకలి కూడా అవుతుంది. డైలాగులు యాద్ చేసుకుని వచ్చి అన్నీ మర్చిపోయినాను. ఇది ఒకటి జర గమనించండి, ఏదైనా తప్పు జరిగితే. ఫస్ట్ ఒకటే నియమం, సామాజిక న్యాయం జరగాలి. Sir, caste census number 1 party BMP party, caste census కొరకు డిమాండ్ చేసిన పార్టీ. ఎంపీ అంటే ఒక చిన్న సమస్య కానీ ఆయన ఎత్తాలి, ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తాలి, అందుబాటులో ఉండాలి వ్యక్తి. అందరు ఇండస్ట్రియలిస్టు, అందరు పెద్ద పెద్ద నాయకులు. ఎవరు ఫోన్ చేస్తే పిఏ, నేను స్వయంగా ఫోన్ చేసిన ఎన్నిసార్లు మొన్న శ్రీనివాసరెడ్డి గారు కట్ చేస్తారు ఫోన్. ఎవరు ఎత్తారు? పిఏ దగ్గర ఉంటారు, సార్ బిజీ ఉన్నారు, సార్ బిజీ ఉన్నారు. ఇంతకు ముందు మంత్రులను కూడా చేసినా నేను. చాలా ఇబ్బందులు ఉంటాయి. కొన్ని కొన్ని ఇబ్బందులు ఎట్లున్నాయంటే ఇప్పుడు స్వయంగా సీఎం కాన్స్టిట్యున్సీలో కొన్ని పనులు జరగడం లేదు. ఎంత కరప్షన్ నడుస్తుంది అంటే ఆఫీసులలో. నేను భరించిన విషయం మేము ముందు పెడుతున్నా. నేను రంగంలో రావడానికి ఇది కూడా కారణం. ఇది ఎంతసేపు.
లక్ష్మణ్, బహుజన్ ముక్తి పార్టీ telangana రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ పార్టీ యావత్ భారతదేశంలో ఇంచుమించు 200 పైచిలుకు పార్లమెంటు నియోజకవర్గాలలో పోటీ చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా telangana లో mahabubnagar అభ్యర్థిగా అనీసుర్ రెహమాన్ని ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయ నాయకుడుగా రిటైర్ అయిన ఉపాధ్యాయుడు, ఒక ఇంటలెక్చువల్, ఆయనకు mahabubnagar నుండి మేము పార్లమెంట్ అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా కొడంగల్ గోవింద్ నాయక్ అని, అదేవిధంగా hyderabad మరియు నిజామాబాద్, కరీంనగర్, పెద్దపల్లి, నల్గొండ, భువనగిరి నల్గొండ అభ్యర్థులని మేము బలపరిచాం. మొత్తం 8 మంది. అదేవిధంగా ఖమ్మం, మహబూబాబాద్లో కూడా బలపరచడం జరిగింది. మా గుర్తు మంచం గుర్తు. అందుకనే బహుజనుల కొరకు ఏర్పడ్డ పార్టీది. బహుజనులకు దేశవ్యాప్తంగా ఏ పార్టీ కూడా న్యాయం చేసే స్థితిలో లేదు. అన్ని అగ్రకుల అగ్రవర్ణాల పార్టీలే. కాబట్టి బహుజనుల యొక్క బాగోగులు చూసేది కేవలము ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్న పార్టీ బహుజన్ ముక్తి పార్టీ. దానికి వామన్ మేశ్రామ్ గారు కూడా దీనికి సహకారిగా ఉన్నారు. వారి యొక్క అడుగుజాడల్లో కూడా ఈ పార్టీ జరుగుతున్నదని చెప్పడానికి వెనుకంజ వేయట్లేదు. ముఖ్యంగా బహుజన్ ముక్తి పార్టీ యొక్క పాలసీ వాస్తవానికి 100% రిజర్వేషన్, ఎవరి జనాభా ఎంతనో వారి జనాభా దామాషా ప్రకారంగా రిజర్వేషన్. రిజర్వేషన్ అంటే కేవలం విద్య ఉద్యోగాలలో కాదు, ఇది మొత్తము ప్రాతినిధ్యం పొలిటికల్గా కానీ అన్ని విధాల ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ అందట్లో పూట కూడా ప్రాతినిధ్యం ఇచ్చేటట్టు చూస్తూ ఉంటుంది మా బహుజన్ ముక్తి పార్టీ. అదేవిధంగా విద్య, నాణ్యమైన విద్య, ఉచిత విద్య పుట్టిన ప్రతి బిడ్డకు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో కూడా నాణ్యమైన విద్యని కేజీ నుంచి పీజీ వరకు కూడా విద్యని ఉచితంగా క్వాలిటీ ఎడ్యుకేషన్ తనకు మేము కృషి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా వైద్యము దేశవ్యాప్తంగా ఈరోజు మనం మీరు చూస్తూ ఉన్నారు. ఒక సామాన్యుడు హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్ అయితే లక్షలు లక్షలు పెట్టలేక శవాలను అక్కడనే పెట్టేసి అక్కడ నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు. అట్లాంటిది ఏది లేకుండా ఉచిత వైద్యాన్ని, నాణ్యమైన వైద్యాన్ని బహుజన్ ముక్తి పార్టీ చేస్తుంది. అదేవిధంగా ఏదైతే యువత, మనము telangana లో ఈరోజు 50 లక్షల యువత ఉన్నదని అనుకుంటున్నామే, అది వారి యొక్క అంటే ఉద్యోగము లేదా ఉపాధి యువత ఖచ్చితంగా ఇచ్చే ఏర్పాట్లను చేస్తుంది. అదేవిధంగా మనకు ఏదైతే రైతులు ఉన్నారో రైతులు మినిమం సపోర్టింగ్ ప్రైస్ అంటే ఎంఎస్పి, కనీస మద్దతు ధర దాంతో పాటు నిర్ణయిస్తాము.
MSP
దాంతోపాటు రైతులు ఏదైతే పండిస్తారో పంట దానికి ఎంత ఖర్చు అవుతుందో ఆ ఖర్చుకు అదనంగా 25% ఇచ్చి దాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేసే విధంగా ఉన్నది. అందుకనే మహిళా రిజర్వేషన్ ఉన్నారు. మహిళలకు రిజర్వేషన్ ఇవ్వడం అంటే అగ్రకుల అగ్రవర్ణాలకు చేతనివ్వడమే. మేమేమంటున్నామంటే వారి వారి జనాభా దామాష ప్రకారంగా వారికి ఇవ్వాలి. అంటే మహిళలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా సమభాగంలో ఇస్తేనే న్యాయం జరుగుతుంది. ఇప్పుడు దొరల పాలన ఉన్నది, రాజుల పాలన ఉన్నది, మరి పోయి ఎవరు వస్తారు? దొరసానులు వస్తారు కదా, ఇంకా వేరే వాళ్ళు రారు కదా. అందుకనే ఆ విధంగా మేము బహుజన్ ముక్తి పార్టీ ఒకవేళ మేము మా అన్సూర్ రెహమాన్ని మీరు మంచం గుర్తుకు ఓటేసి గెలిపిస్తే తప్పకుండా ఇవన్నీ హామీలు ఇస్తారు. అదేవిధంగా
మంది సమస్యలు ఉంటాయి, జనాల సమస్యల కొరకు, సామాజిక న్యాయం కొరకు, ఖాస్కర్ మీడియా మిత్రులకైతే అది ఇస్తాం. జర్నలిస్టా కాలనీ ఉందా సార్? mahabubnagarలో జర్నలిస్టా కాలనీ ఉందా? ప్లాట్లు ఇచ్చిండ్రా? భూములు ఇస్తా, ప్లాట్లు ఇస్తా. ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు కానీ, ప్రింట్ మీడియా జర్నలిస్టులు కానీ అంతా వాగ్దానాలే చెప్పింది కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ, బీఆర్ఎస్ గవర్నమెంట్ కానీ. కానీ తప్పకుండా నాకు మాత్రం ఓటేసి గెలిపిస్తే నా సత్తా ఏందో, నేనేంటిదో తప్పకుండా పార్లమెంట్లో నా గళం చూపిస్తా. నేనైతే ఒక్కసారి మన్నే శ్రీనివాసరెడ్డి గారిని పార్లమెంట్లో మాట్లాడింది కూడా చూడలే. ఇంకా పక్కన చివర్లలో రంజిత్ రెడ్డి ఉంటాడు, ఆయన కొంచెం మాట్లాడతారు, కానీ నేనైతే పూరా జీరో, ఎక్కువ మాట్లాడలేని పరిస్థితి. ఇప్పుడు మీకు ఒకటే అపీల్ చేస్తా, उर्दू में भी थोड़ा बोल लेता हूँ। तमाम mahabubnagar के राय दहिंदों से अपील है मेरी, बीएमपी पार्टी का उम्मीदवार हूँ mahabubnagar पार्लियामेंट हल्के से, मुझे कामयाब बनाइए और अपने मसाइल को हल करने के लिए मुझे मौका दीजिए। जय हिंद, जय भीम, जय भारत।